మనం గ్రహించాల్సిన పాయింట్ ఏంటంటే, బిఫోర్ ఎలక్షన్సే,
హ్మ్.
అంతకుముందు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే దాన్ని మరి అది వాస్తు దోషమా వాళ్ళ పార్టీ పేరు దోషమో తెలియదు కానీ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారి నుంచి దాని పతనం ప్రారంభమై పతాక స్థాయికి చేరింది మొన్నటి ఎన్నికలకి.
హ్మ్. హ్మ్. పేరు మార్చడం కలిసి రాలేదేమో. హ్మ్.
ఇప్పుడు సాధారణంగా ఏంటంటే బై ఎలక్షన్స్లో లోకల్ పార్టీనే ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళే గెలుస్తుంటారు.
హ్మ్.
కానీ మీరు అబ్జర్వ్ చేస్తే 2023 ముందు ఏమైంది, ఓడింది.
ఆ! మొన్న ఇక్కడ హ్మ్.
ఈటెల రాజేందర్ వ్యవహారంలో ఓడిందా, రఘునందన్ రావు విషయంలో ఓడిందా, ఒక్క అతని పేరేంటి మన
అవును. అవును. హ్మ్. కోటంరెడ్డా? కోమటిరెడ్డి. ఆ!
కోమటిరెడ్డిది తప్పించి మిగతా మూడిట్లో కూడా ఓడింది.
నల్గొండ. హ్మ్. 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 అవును.
3 స్థానాలు బీజేపీ తర్వాత గెలుచుకుంది, తర్వాత ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గెలుచుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బీజేపీ ఒక హవా అలా పెంచుకుంటూ వచ్చింది.
హ్మ్.
అసలు కాంగ్రెస్ అప్పుడు థర్డ్ ప్లేస్లోకి పోయింది.
అవును. హ్మ్.
కానీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి 2018లో చేసిన తప్పు చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఒంటరి పోరాటానికి పోవడం, కమ్యూనిస్టులతో టైఅప్ అయింది తప్పించి వాళ్ళకి ఒక్క సిపిఐకి ఒక్క సీటు మాత్రమే ఇచ్చింది, సిపిఎంకి అది కూడా ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా ఇండివిజువల్గా పోటీ చేసి వచ్చింది. బీఆర్ఎస్ సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోయింది.
అవును.
అంటే పతనం అనేది అక్కడ ప్రారంభమైంది. దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో వీళ్ళు అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఈగోయిస్టిక్గా పోయారు, పట్టించుకోవాలి, ఏముంది ఇదే ఉందిలే ఇదే ఉందిలే ఇదే ఉందిలే అనేసి.
అవును. హ్మ్.
కానీ అక్కడ గ్రహించాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ